Friends, welcome back to our channel. Telangana టెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడు చూస్తూ ఉన్నాము. సో టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై వరకు టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిందే. అయితే హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తుందా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మొబైల్లో మనం గిన ఆ వెబ్సైట్ని యాక్సెస్ చేయాలని ట్రై చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. అంటే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ చేయాలంటే మొబైల్లో అయితే ఈ విధమైన ఒక వార్నింగ్ వస్తుంది. కాబట్టి మీరు ఫోన్ని డెస్క్టాప్ మోడ్లో పెట్టి ఓపెన్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ రాకపోతే మీరు మాత్రం సిస్టమ్ are ల్యాప్టాప్లో ఓపెన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా హోమ్ పేజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ హోమ్ పేజ్లో మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ కొత్తగా కనిపిస్తుంది. సో దీని మీద క్లిక్ చేస్తే మనము నెక్స్ట్ పేజ్కి రీడైరెక్ట్ అవుతాము. సో ఈ నెక్స్ట్ పేజ్లో మన హాల్ టికెట్ డౌన్లోడ్ చేయాలంటే మనం రెండు డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. మనం అప్లై చేసినప్పుడు మనకు వస్తుంది జర్నల్ నంబర్, అదేవిధంగా మన డేట్ ఆఫ్ బర్త్. ఈ రెండు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనకైతే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసిన హాల్ టికెట్స్లో ఈ వివరాలను అయితే మనము క్లియర్గా చెక్ చేసుకోవాలి. సో అవేంటంటే పేపర్ ఏ మీడియంలో మనం ఎగ్జామ్ రాయబోతున్నాం, అదేవిధంగా సబ్జెక్ట్ ఏది, ఇక్కడ సోషల్ స్టడీస్. సో మీ సబ్జెక్ట్ ఇది కరెక్టా లేదా, ఏదైనా మిస్టేక్ వచ్చిందా చూసుకోండి. అదేవిధంగా టెస్ట్ సెంటర్, సో ఈ టెస్ట్ సెంటర్కి సంబంధించి కూడా క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత డీటెయిల్స్ చూస్తే మనకి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ బార్కోడ్, ఇక్కడ ఫోటో. మీ ఫోటో గిన ఇక్కడ రాకపోతే బ్లర్గా వచ్చినా కరెక్ట్గా రాకున్నా కానీ మీరు మీ ఒరిజినల్ ఫోటో అతికించి గెస్టెడ్ సైన్ చేపిండి, గెస్టెడ్ సైన్ చేపించి తీసుకెళ్ళండి, సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ జర్నల్ నెంబర్తో పాటు నేము, జెండర్, మన డేట్ ఆఫ్ బర్త్, మన కమ్యూనిటీ ఏంది, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా, తర్వాత కేటగిరీ, ఈ స్పెషల్ కేటగిరీ ఏమైనా ఉంటే అది మెన్షన్ అయిందా లేదా అనేది చూసుకోండి. ఫాదర్ నేమ్, ఈ విధంగా అన్ని డీటెయిల్స్ అయితే సరి చూసుకోండి. లేకపోతే మనం వెంటనే దానికి సంబంధించి కాంటాక్ట్ అవ్వచ్చు టోల్ ఫ్రీ నెంబర్స్ ద్వారా. ఫ్రెండ్స్, ఆ తర్వాత చూస్తే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఎగ్జామ్ కంటే ముందే మనం ఒకసారి చూసే ప్రయత్నం చేయాలి, మిస్టేక్ చేయకుండా. అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే అతి త్వరలో ఆ డీటెయిల్స్ తోటి మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ప్రస్తుతం తెలంగాణ టెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. సో ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు అయితే ఎగ్జామ్స్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి జాగ్రత్తగా, అంటే హాల్ టికెట్ డౌన్లోడ్ చేయడానికి కూడా వెయిట్ చేయకుండా ఎగ్జామ్ సెంటర్ కూడా వీలైతే ముందే చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ రోజు సెంటర్ దగ్గర ఉంటే ఇంకా దూరంగా ఉన్నప్పుడు ఆ రోజు సెంటర్ ప్రాబ్లం అవుతుంది, ఇంకేదైనా వర్షాకాలం వివిధ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ముందే మీరు ఆ సెంటర్ని విజిట్ చేసే ప్రయత్నం చేయండి.